హలో, నమస్తే, welcome to my yatra dream vlog Swapna. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నా. సో డైలీ నేను వ్లాగ్స్ వేస్తున్నాను, మీకు ఎలా అనిపిస్తుంది మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా daily vlogs మీరు అడుగుతూ ఉంటే కొంతమంది నా సబ్స్క్రైబర్స్కి డైలీ వ్లాగ్ వేయండి వేయండి అని. సో అలా నేను daily vlogs వేస్తున్నాను. daily vlogs వేయడం అంటే మనకు గుర్తుండాలి, అలవాట్లేదు కాబట్టి కొన్ని కొన్ని క్లిప్స్ నేను తీసుకోలేకపోతున్నాను. సో ఏమనుకోకండి. సో కొత్తగా వచ్చిన వాళ్ళకు welcome, welcome to my yatra dream vlog Swapna. Like చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది కదా మీకు ఎలా నచ్చుతున్నాయి వ్లాగ్స్. సో వ్లాగ్ మొత్తం చూసేయండి.
రీల్స్లలో చూసాను, చపాతీ మీద చపాతీ పెడితే చపాతీలు అవుతున్నాయా అని నేను ట్రై చేశాను. 4 ఇలా తీసుకొని ఇలా పెట్టాను, ఒకదాని మీద ఒకటి. మధ్య మధ్యలో పిండి కూడా ఎక్కువ వేసుకున్నాను సో చపాతీలు కావడానికి. కానీ ట్రస్ట్ మీ, అసలు ఈ 4 చపాతీలు చేయడం అన్నది అసలు వాళ్ళు రీల్స్ మధ్యలో వాళ్ళు చేశారు కానీ అసలు అది కుదరనే కుదరదు. నేను చాలా వరకు ప్రయత్నం చేశాను. నేనైతే ఇలా ట్రై చేశాను ఒకదాని మీద ఒకటి. సో నేను ఇలా ట్రై చేశాను కానీ అస్సలకే కుదరలేదు. నేను మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటే పిండి కూడా వేసుకుంటా ట్రై చేశాను. కానీ మీరు ఇది ట్రై చేయకండి, ఇది ఫెయిల్ అండి. చపాతీలు ఒకదాని మీద ఒకటి కావు, కాకపోతే 2 చపాతీస్ అవుతాయి. అవి ఎలా అవుతాయి నేను మీకు చూపిస్తున్నాను. సో ఇలా 2 తీసుకున్నాను, ఎక్కువ పిండి వేసుకొని నేను 2 చపాతీస్ చేయబోతున్నాను. 4-5 చపాతీస్ మాత్రం కావండి, 2 చపాతీస్ మాత్రం ఈజీగా అవుతాయి. అది కూడా మీరు మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటా పిండి వేసుకుంటా చేయాలి. సో ఇలా అయితే నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేయండి. ఇలా చేస్తే మీకు 2 చపాతీస్ మాత్రం యాట్ ఏ టైం అవుతాయి. సో ఇలా అయితే నేను ట్రై చేశాను. 2 చపాతీస్ మాత్రం సూపర్గా కుదిరినాయి, చాలా మెత్తగా కూడా అవుతాయి, మంచిగా ఉన్నాయి. సో 2 చపాతీస్ మనం ఈజీగా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో పిండి వేసుకుంటా ఓపెన్ చేసుకుంటా వేసుకొని చేయాలి. సో ఇలా అయితే 2 చపాతీస్ అయితే నేను యాట్ ఏ టైం చేసేసుకున్నా. కానీ మీరు మాత్రం ట్రై చేయకండి ఈ ట్రిక్. రీల్స్లల్లో ఏదో చెప్పారు కానీ అదంతా ఫేక్, అది కాదు నిజం. సో ఇలా అయితే నేను ఒకటి మెత్తటి చపాతీ, అంటే ఇప్పుడు మనం జర్నీలలో ట్రైన్లలో వెళ్ళేటప్పుడు కానీ పిల్లలకు బాక్స్లో పెట్టడానికి ఇలా మీరు ఆయిల్ వేసుకొని మెత్తగా చేసుకోవచ్చు. ఇవి మాత్రం చాలా అంటే చాలా మెత్తగా అవుతాయి, ఇంకా సాఫ్ట్ ఉంటాయి, ఇంకా లేయర్స్ కూడా చాలా బాగా వస్తాయి.
బాగుంటుంది ఈ చపాతీ. మీరు ఎప్పుడైనా లాంగ్ జర్నీలో పోతున్నారు, నెక్స్ట్ డే మార్నింగ్ మీరు టిఫిన్ తినాలనుకుంటే ఇలాంటి చపాతీలు చేసుకొని వెళ్ళొచ్చు ట్రైన్లలో కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. సో ఇవి సాఫ్ట్ ఉంటాయి చపాతీస్, బాగుంటాయి. ఇది ఇలా నేను చేసిన పద్ధతిలో మీరు చేసుకుంటే సాఫ్ట్ ఉంటాయి చపాతీలు. సో నేను ఇలా దీని తర్వాత నేను ఇలా మీకు చూపిస్తున్నాను. ఈ చపాతీ పూర్తిగా అయినాక ఎన్ని లేయర్స్ వస్తున్నాయో నేను మీకు చూపిస్తా చూడండి. చిన్నప్పుడు మా అమ్మ నాకు ఇట్లా ట్రయాంగిల్ షేప్లో చపాతీలు చేసేది, మెత్తగా మంచిగా ఉంటుండే, లంచ్ బాక్స్లో పెట్టేది ఇలా. ఇప్పుడు కూడా మా అమ్మ బాగా చేస్తుంది చపాతీలు. సో ఇదైతే ఇలా లేయర్స్ లాగా ఉన్నాయి, నేను మీకు చూపించాను కదా. ఇలా 3 లేయర్స్ ఇలా ఓపెన్ అయినాయి, 4th layer కూడా లోపల ఉంది. సో ఇలా అయితే లేయర్స్ లాగా మెత్తగా ఉంటాయి.
సో నేను ట్రై చేశాను, అది చపాతీ మీద చపాతీ, అది ఫెయిల్ అయింది. అసలు మీరు ట్రై చేయకండి, అది యూస్ కాదు. 2 సొరకాయలు మెంతికూర వేసి చేసుకున్నాను. సో చూడొచ్చు, కర్రీ మొత్తం అయిపోయింది, నా వరకే ఉంది. ఇదే రైస్లో పెట్టాను, ఇంకా చపాతీలో పెట్టాను మా బాబుకు ఇంకా మా వారికి. నేనైతే ఇప్పుడు ఇది కడుక్కునేది ఉంది, కడుక్కుంటున్నాను. ఏమేమి వేసాను, కందిపప్పు, శనగపప్పు, మైసూరు పప్పు, 3 పప్పులు వేసుకొని నేను ఇప్పుడు పాలకూర పప్పు చేయబోతున్నాను. సో పాలకూర కూడా సన్నగా కట్ చేసుకుంటున్నా. సో ఇప్పుడైతే నేను పాలకూర పప్పు చేయబోతున్నాను, మీరు చూడండి. కడుక్కున్నాకనే దీంట్లో ఇప్పుడు నేను కడుక్కున్న పాలకూర వేయబోతున్నాను. ఇప్పుడు నేను దాంట్లో పాలకూర వేయబోతున్నాను. ఫుడ్ చూపిస్తుంది, ఇంకేం చూపించట్లేదు అంటే నేను బయటికి వెళ్ళినప్పుడు నేను నాతో ఎంత అవుతుందో అంత నేను చూపించడానికి ప్రయత్నిస్తా. ఇంట్లో ఉంటే మాత్రం నేను చేసే పనులు ఇదే, కుకింగ్ ఇంకా క్లీనింగ్ ఇదే ఉంటుంది. సో బాబుని చూసుకోవడం ఇదే ఉంటుంది కాబట్టి నేను అదే చూపిస్తున్నా. సో ఈ పాలకూర పప్పు మార్నింగ్ సొరకాయ మా బాబు బాక్స్కి వేసాను, అది అయిపోయింది. సో ఇది పాలకూర పప్పు ఇప్పుడు ఈవినింగ్ కూడా అవుతుందండి ఇది, ఎందుకంటే బాబు ఈవినింగ్ కూడా తింటాడు కదా. సో ఇలా అయితే నేను ఇది చేస్తున్నాను. దీంట్లోనే ఇప్పుడు నేను ఎప్పుడు పచ్చికారం అంటే పచ్చిమిర్చిలు వేసుకుంటాను, కానీ ఇవాళ నేను మాత్రం దీంట్లో ఎర్ర కారం వేసుకుని పోతున్నాను. సో అన్నీ వేసుకున్నాకనే నేను వాటర్ పోస్తాను. సో ఇలా అయితే జీలకర్ర కొంచెం, పసుపు వేసుకున్నాను. కొంచెం చింతపండు రెక్కలు రసం లాంటివి వేసుకోవాలి. దాంతో ఏమవుతుందంటే పప్పు మంచి టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా అయితే వేసుకుంటున్నాను. సో ఇప్పుడు కారం కూడా ఇలా వేసుకున్నాను. ఇప్పుడు నేను వాటర్ పోసుకోబోతున్నాను. సో 1 గ్లాస్ పప్పు కదా అండి. సో నేను దాంట్లో ఇప్పుడు 1.5 గ్లాస్ వాటర్ పోస్తున్నా, ఎందుకంటే పాలకూరలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనము విజిల్స్ అయ్యాక ఆగుదాము. ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది ఎన్ని విజిల్స్ తీసుకోవడమో. నా అందాజతోని అంటే నాకు తెలిసినంతవరకు నేను 2-3 విజిల్స్ ఆపేస్తాను.
పోపు వేసిన వెంటనే మూత పెట్టేసేయాలి, దాంతో బాగుంటుంది టేస్ట్. ఆఫ్టర్నూన్ ఇలా నేను మా వారిద్దరం కలిసి లంచ్ చేసాము. సో లంచ్ ఇలా ఉంది, పాలకూర పప్పు, ఇంకా సోరకాయ, ఇంకా రైస్, ఇంకా కర్డ్. సో ఇలా అయితే అవుతుంది. ఈవినింగ్ టైంలో మా బాబు కోసం స్నాక్స్ చేసాను.
ఎలా ఉన్నాయి బేటా?
బాగుంది. బాగున్నాయి.
అక్షయ్ ఎట్లా ఉంది? ఎలా ఉంది ఇది టేస్ట్?
బాగుంది, నిజంగా బాగుంది.
సరే, పూర్తిగా ఫినిష్ చేయి.
ఈవినింగ్ స్నాక్స్ అయినాక ఇలా మా బాబుకు ఈవినింగ్ టైంలో హోంవర్క్ రాయడం ఉంటుంది. సో తనతో కూర్చొని నేను కూడా స్నాక్స్ తినేసి ఇలా కూర్చొని హోంవర్క్ చేపిస్తాను. హోంవర్క్ చేపించినాక నేను చేపిస్తూ చేపిస్తూనే నేను నా కోసం టీ పెట్టుకున్నాను. ఈవినింగ్ టైంలో నేను అసలు చాలా తక్కువ పెట్టుకుంటాను, కానీ ఇవాళ నాకు కొంచెం హెడేక్ లాగా అనిపించి సో నేను ఇలా టీ పెట్టుకున్నాను. టీ ఇలా పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం సెకండ్ స్నాక్స్ లాగా నేను రస్క్ తెచ్చుకున్నాను. రస్క్ తినే అలవాటు ఎవరెవరికి ఉన్నదో చెప్పండి. సో ఇది కామన్ లాగా మేమైతే రస్క్ తింటాం టీతో, చాలా బాగుంటుంది. తను హోంవర్క్ చేస్తూ ఉంటాడు, నేను ఇలా తింటూ ఉంటున్నాను. సో ఇది నాకు ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి నేను ఫుడ్ తీసుకుంటాను, కొంచెం కొంచెం అని తీసుకుంటాను, ఒక్కటేసారి తీసుకోను. సో ఇలా 2-2 అవర్స్కి ఏదైనా ఒకటి ఫుడ్ నేను తినాల్సి వస్తుంది. సో ఇలా అయితే నైట్ టైం అయింది. నైట్ 9 o'clockకి నేను ఇలా ఆమ్లెట్ వేస్తున్నాను. సో ఇలా అయితే ఆమ్లెట్ సాల్ట్ ఇంకా కారం బట్టి సింపుల్ ఆమ్లెట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మా బాబుకు ఎగ్లో ఆమ్లెట్లో ఆనియన్స్ ఇష్టం ఉండదు. సో ఇలా అయితే నేను ఆమ్లెట్ వేసుకున్నాను. సో నాకు కూడా ఎక్కువ ఇష్టం ఉండదు. సో నేను మా బాబు ఇద్దరం ఇలా సింపుల్ ఆమ్లెట్ వేసుకున్నాం. వాళ్ళ నాన్నకు వేరే ఆమ్లెట్ వేస్తాను. సో ముగ్గురం కలిసి డిన్నర్ చేస్తాం. ఫ్యామిలీ డిన్నర్ ఉంటుంది నైట్ టైం మాత్రం. ఇంకా afternoon daily one time, morning, afternoon, evening ఎప్పుడైనా లేకపోతే మార్నింగ్ లేదా ఒక్క టైం మాత్రం మేము ముగ్గురం కలిసి తినాలనే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే పిల్లలతో కలిసి తింటే పిల్లలకు కూడా ఇష్టంగా ఉంటుంది. నైట్ గుంటూరు కారం సినిమా చూసుకుంటా మేము ఇలా ఎంజాయ్ చేసుకుంటా ఫుడ్ తిన్నాము. సో ఇలా అయితే మా ముగ్గురికి నేను ఆమ్లెట్ వేసుకున్నాను. సో పొద్దున చేసిన పాలకూర పప్పు ఇంకా శనగలు ఇలా ఉన్నాయి, కొన్ని మిగిలిన అయితే ఇలా పెట్టుకొని ఆమ్లెట్ వేసుకొని నేనైతే నా ఫుడ్ ఫినిష్ చేసేసాను. సో ఇలా అయితే నేను మార్నింగ్ కోసం దోశలు నానబెట్టుకున్నాను. సో ఇలా అయితే నైట్ నేను స్టవ్ క్లీన్ చేసినాకనే పడుకుంటాను. మార్నింగ్ నాకు రష్ ఉండదు, మార్నింగ్ లేసినాక నాకు ఈజీగా అయిపోతుంది. సో స్టవ్ కిచెన్ అంతా క్లీన్ చేసుకొని నేను పడుకుంటాను నైట్.
I hope మీకు ఇవాళది వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. అందరు వీడియోస్ చూస్తుండ్రు కానీ లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ ప్లీజ్ లైక్ కొట్టండి, ఇంకా కామెంట్ చేయండి. మీ కామెంట్సే నాకు చాలా ఇంపార్టెంట్. నేను మీతో కమ్యూనికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నాను, మాట్లాడాలనుకుంటున్నాను, కామెంట్తో మాట్లాడాలనుకుంటున్నా. సో మీరు కామెంట్ చేయండి. Thank you, thanks for watching. Subscribe my channel. Bye. కొత్త వీడియోతో కలుద్దాం.